Halo frends, అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. అందరికీ ఆరోగ్యం ఇవ్వాలనేసి ఆ సూర్యనారాయణ స్వామి దండం పెట్టుకున్నానండి. ఆరోగ్యం ఉంటేనే కదండి మనకు అన్నీ ఉన్నట్టు, అవునా కాదా? ఇదిగోండి మా ఉగాది పచ్చడి టేస్ట్ చేయండి. ఇదిగోండి ఉగాది పచ్చడి టేస్ట్ చేయండి. ఇది ఉగాది పచ్చడి ఫ్రూట్ సలాడ్ అనకండి, ఇది ఉగాది పచ్చడే. కాకపోతే మాకు అలాగే అలవాటు అండి. ఉగాది ఎలా జరుపుకున్నారండి అందరూ? మాకు మాత్రం ఈ వంటలతోనూ ఈ పూజలతోనూ ఈ వీడియోలతో సరిపోయిందండి. ఎక్కడ గుడికి కూడా వెళ్ళలేదండి. సరే అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వన్స్ అగైన్ ఉగాది శుభాకాంక్షలు అండి. ఫ్రెండ్స్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఇవాళ మీరు ఏం స్పెషల్ వండుకున్నారండి? మేము మాత్రం పులిహార, గారెలు, మజ్జిగ పునుగులు, ఉగాది పచ్చడి, అంబలండి. అంబలి ఎందుకంటే అండి, ఇవాళ అమ్మవారికి దండం పెట్టుకుంటామండి మేము. అంబలి, చలివిడి, వడపప్పు, పానకం పెట్టి అమ్మవారికి దండం పెట్టుకుంటాము. మీరేం స్పెషల్ వండుకున్నారండి? ఒకసారి కామెంట్ బాక్స్లో పెట్టండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.